సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో ఈ సినిమా Review చూసేద్దాం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు ఇంటర్న్. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన సినిమా. ప్రస్తుతానికి ఇది నెట్ఫ్లిక్స్లో ఉంది. ఇది ఒక కొత్త కాన్సెప్ట్తో తీసిన డిఫరెంట్ స్టోరీ లైన్ ఉన్న సినిమా. ఇది ఒక మంచి ఫీల్ గుడ్ సినిమా అని చెప్పొచ్చు. అయితే ఈ సినిమా ప్లాట్ విషయానికి వస్తే, హీరోయిన్ ఒక కొత్త స్టార్టప్లో వర్క్ చేసే సీఈఓ. అయితే ఆ కంపెనీ వచ్చేసి న్యూ ట్రెండీ ఫ్యాషన్ డిజైన్ చేసే క్లాతింగ్ స్టోర్. అండ్ అందులో అందరూ ఎంప్లాయీస్ యంగ్స్టర్సే ఉంటారు. ఇందులో హీరోయిన్ చాలా కష్టపడుతుంది. తన ఫ్యామిలీని, కంపెనీని ఓన్గా ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది చాలా బాగా చూపిస్తారు. అండ్ స్టార్టప్ కంపెనీలో ఉండే కష్టాలు అవన్నీ చాలా చక్కగా చూపిస్తారు ఈ సినిమాలో. ఇంకో సైడ్ వచ్చేసి ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ అతను రిటైర్ అయిపోయి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా అన్నీ తీర్చేసుకొని ఇంకా ఏదో ఒకటి తను రోజంతా బిజీగా పెట్టుకుంటున్న మనిషి. అయితే అతనికి సడన్గా ఒకరోజు స్టార్టప్ కంపెనీ అయిన ఇందులో ఒక చిన్న ఎంప్లాయ్మెంట్ ఇంటర్న్షిప్ అనేది దొరుకుతుంది. అయితే ఈ జాబ్ పోస్టింగ్ ఎందుకో అతనికి చాలా క్యూరియస్గా అనిపించి ఆ జాబ్కి అప్లై చేస్తాడు. అనుకోకుండా హీరోయిన్ కింద ఈ సెవెంటీ ఇయర్ ఓల్డ్ అతను వర్క్ చేయాల్సి వస్తుంది. అయితే వీళ్ళిద్దరికి చాలా జనరేషన్ గ్యాప్ ఉంది. మళ్ళీ మన హీరోయిన్ ఉన్ను హీరో చాలా డిఫరెంట్. అంటే హీరో అనొద్దు, కానీ అతనే ఈ సినిమాకి హీరో. అయితే వీళ్ళిద్దరూ ఇంత జనరేషన్ గ్యాప్తో ఉన్న అతను ఈ యంగ్స్టర్ అయిన అమ్మాయికి ఎలా హెల్ప్ అవుతాడు, తన లైఫ్లో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ఎలా తన సజెషన్స్ ఇస్తాడు అనేది సినిమా. అండ్ సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగుంటుంది అండ్ చాలా మంచి ఫీల్ గుడ్ ఉన్న సినిమా. ఈ సినిమా మీరు చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నా Review కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.